హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇది వచ్చేసి మండే రోజు మార్నింగ్ అండి. సో వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. సో వాటర్ బాటిల్స్ అన్నీ పెట్టి ఈ లోపు అయితే పాల ప్యాకెట్ తెప్పించాను. ఒక్కొక్కరు నాన్నే తీసుకొస్తారు, ఇంకా లేదంటే ఈ లోపు నేను తెప్పిస్తాను అనమాట. ఇంకా సాల్ట్ కూడా అయిపోయింది, సాల్ట్ కూడా తెప్పించుకున్నాను నేను నైటే. సన్ నాకు కల్లుప్పు, రసం, సాంబారు ఇలాంటి పెద్ద ఐటమ్స్లో అయితే వేస్తాను. మిగతా ఫ్రై, కర్రీ, ఇగురు కర్రీలో అయితే సాల్టే వేస్తాను. సో నేను ఎలా వేస్తానంటే వేస్తే కొంచెం ఎక్కువైనా వేసేస్తాను, మరీ ఎక్కువ కాదు, లేదంటే మరీ చప్పగాను వేస్తాను అనమాట. పర్ఫెక్ట్గా ఎప్పుడూ కానీ ఉండదనమాట. సో ఈవెన్స్ నేను రీసెంట్గా బిర్యానీ చేశాను. సో అన్నీ చాలా జాగ్రత్తగా లాస్ట్ టైం ఎప్పుడు గ్యాస్ అయిపోయేటప్పుడు ఆ రోజు కుక్కర్లోనే చేశాను జీరా రైసు. అది అస్సలు బాగా రాలేదు. అసలు ఆ రోజు బాగా ఏమీ అందులో మసాలాలు ఏం వేయలేదు, జస్ట్ అలా తాలింపు పెట్టేసి రైతాతో తినేద్దామని చేశాను. కానీ అస్సలు అంటే అస్సలు బాగా రాలేదనమాట. సో రీసెంట్గా అయితే పర్ఫెక్ట్గా చేయాలి, మంచిగా అన్ని స్పైసెస్ అన్నీ వేసి. సో that basmati rice కూడా తెప్పించుకుని, బయట అయితే మనకి ఒక టూ హండ్రెడ్ పెడితే కానీ ఫ్యామిలీతో ఎంత సరిపోదు. అదే మనకైతే ఇంట్లో సో ఈజీగా ఒక హండ్రెడ్ రూపీస్తో మొత్తం అంతా కూడా ఎక్కువ వస్తుంది క్వాంటిటీ, అలాగే హ్యాపీగా అందరూ తినేయచ్చు అనేసి చేశాను. బాస్మతి రైస్ కూడా తె ఆల్రెడీ ఉన్నాయి. సో అంటే ఈ మంత్ గ్రాసరీస్ తెప్పించుకున్న దాంట్లో అయితే అది కూడా యాడ్ చేసి తెప్పించుకున్నాను. అప్పుడప్పుడు పిల్లలకి చేద్దాం, రెగ్యులర్గా ఎవ్రీ సండే అని కాదు, ఎక్కువ తినాలనిపించినప్పుడు చేద్దామనేసి. లేదంటే నేను ఎక్కువ నార్మల్ రైస్నే బిర్యానీ చేస్తాను, ఇవి వీక్ వన్స్ వన్ టైం అయినా చేస్తాను కాబట్టి. సో అందుకోసం రైస్ తెప్పించుకుంటే చాలా అంటే చాలా బాగా వచ్చింది. కాకపోతే లాస్ట్లో అంతా ప్లేట్లో పెట్టేసి మా పిల్లలకి పెట్టిన తర్వాత సాల్ట్ మర్చిపోయాను అనమాట. సో అంత పర్ఫెక్ట్గా వచ్చింది, స్పైసెస్ సరిపోయింది, పొడి పొడిగా వచ్చింది, చికెన్ చాలా బాగా ఉడికింది. సాల్ట్ మర్చిపోయి అలా ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాను అనమాట. అలాగే నేను సాల్ట్ ఒక్కొక్క దానిలో వేసాను అనుకుని మళ్ళీ వేసేస్తాను, లేదనుకో వేసేసాను అనుకుని వేయడం మానేస్తాను, అలా ఉంటుంది అనమాట. సో సాల్ట్ అయితే పర్ఫెక్ట్గా ఎప్పుడో కానీ రాదు. కొంతమంది ఏంటంటే జస్ట్ డైలీ అలవాటు అయిపోయి చూడకపోయినా సరే పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేను చేసేది పర్ఫెక్ట్గా సరిపోతుంది అన్నదికైతే సో ఫ్రైడే రోజున నేను టెంపుల్కి వెళ్తాను, అమ్మవారి టెంపుల్కి. అది అప్పుడు సో ఆ పులిహోర చేస్తాను నేను. ఇదివరకు అయితే బెల్లం పరమాన్నం చేసేదాన్ని, ఇప్పుడు పులిహోర అయితే పట్టుకెళ్తున్నాను ఈ మధ్య. అలా కొద్ది రోజులు అవి కొద్ది రోజులు ఇది పట్టుకెళ్తాను. అదైతే అసలు చూడకుండా వేస్తానా నేను, ఎందుకంటే అప్పటికి నేను టేస్ట్ చేయను అనమాట. ఎందుకంటే మనం అమ్మవారికి పట్టుకెళ్తాం కాబట్టి అస్సలు అస్సలు టేస్ట్ చేయను. సో అది బాక్స్లో వేసుకెళ్ళి అలానే తీసుకెళ్తాను. సో పంతులు గారు అదంతా తీసేసుకొని ఇస్తారనమాట. అది ఇంటికి వచ్చిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. సో ఇదంతా ఎందుకు చెప్తున్నాను, నాతో ఇలా ఉంటుంది అనమాట. తర్వాత మండే రోజున ఏంటంటే తొందరగా వంట చేసేసి పిల్లల క్యారేజ్ అది పెట్టేసిన తర్వాత హాస్పిటల్కి అయితే వచ్చాము. అమ్మమ్మ అయితే కళ్ళకి ఆపరేషన్ చేయించుకుంటున్నారు. అక్క నేను అయితే వచ్చామన్నమాట. సో ఇది వచ్చేసి సప్పవరం జంక్షన్లో కిరణ్ కంటి హాస్పిటల్కి వచ్చామన్నమాట. ఇది హాస్పిటల్లో అస్సలు అంటే అస్సలు అనిపించదండి. చాలా పీస్ఫుల్గా, చాలా ప్రశాంతంగా ఏదో టెంపుల్కి వచ్చినట్టు లేదంటే ఏదో పార్క్కి వచ్చినట్టు అనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే అక్క తొలి ఏకాదశికి శారీ తీసుకుంటానంటే అలాగే చందన బ్రదర్స్కి అయితే వచ్చామన్నమాట. ఆఫర్లో శారీస్ ఏమైనా ఉంటే చూద్దామని. సో మేము రీసెంట్ రెగ్యులర్గా అంటే మా ఊర్లో తిరుగుతాం కానీ కాకినాడ అయితే అసలు ఎప్పుడో కానీ రాను. నేనైతే అస్సలు అంటే అసలు రాను. అంత వచ్చే అంత పని కూడా నాకేం ఉండదు అనమాట. ఎందుకంటే మా ఊర్లోనే ఆన్లైన్లో కానీ టాప్స్ అయితే తీసుకోవడం ఎక్కువ ఆన్లైన్లో కానీ లేదంటే పిఠాపురంలో మా ఊర్లో అయితే ఉంటాయి కాబట్టి కాకినాడ వెళ్ళామంటే మనకి బడ్జెట్ ఎక్కువ ఉంటే మాత్రమే వెళ్ళాలన్నమాట. అన్నీ కూడా బాగుంటాయి. ఇప్పుడు ఆషాఢ ఆఫర్స్ కాబట్టి జస్ట్ చూద్దామనేసి వెళ్ళామన్నమాట. బ్లౌజెస్ అయితే అద్దరిపోయండి. సో ఇది చాలా మంచి మోడల్స్ ఉన్నాయన్నమాట. సో శారీస్ కూడా మంచి ఆఫర్స్లో అయితే నడుస్తున్నాయి. So fifty percent seventy percent ఒక్కొక్క శారీకి అలాగా. అలాగే వన్ ప్లస్ వన్ ఆఫర్ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్కి సిక్స్టీన్ హండ్రెడ్ టూ హండ్రెడ్కి సారీ టూ థౌజండ్కి టూ శారీస్ అలా పట్టు శారీస్ అలాగే చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. నాకు వాటి పేర్లు తెలియవండి, అక్కకైతే తెలుస్తాయి. కానీ నాకు ఎందుకు ఈ కాంబినేషన్ అయితే చాలా ఇష్టం. నాకు గ్రే అండ్ పింక్ కాంబినేషన్ నాకు చాలా అంటే చాలా ఇష్టం. నాకు శారీస్లోని అవి ఎటువంటి శారీసో ఏం శారీసో తెలియవు. నాకు తెలిసిందల్లా ఒకటే ఒకటి అనమాట. అది గరుకుగా ఉండకూడదు, అలాగే కట్టుకుంటే బుట్టలా రాకూడదు, మెత్తగా ఉండాలి, మనకి స్కిన్కి అంటుకుపోయినట్టు ఉండాలి. ఎందుకంటే మనం ఆ బుట్టలా వచ్చిన శారీ ఇంకొకంత లావుగా కనిపిస్తాం, అది కట్టుకుంటే సన్నగా కనిపించాలి. అదొక్కటే చూసుకుంటాను ఆ శారీ మోడలు. సో అక్క అది ఏంటి పట్టా సిల్క అన్నది అవి ఏమేమి నాకు అంత తెలియదు. అందుకే అక్క కానీ అమ్మ కానీ నాకు తీసి పంపిస్తారు, లేదంటే వాళ్ళతో పాటు వెళ్ళి తీసుకుంటాను తప్ప నేను ఓన్గా శారీ తీసుకున్నది ఏమీ లేదనమాట. ఇంకా ఎక్కడ చూసినా ఇది కూడా చూస్తాం కదా, వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఎక్కడున్నా దీన్ని అయితే ఆపమండి, ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోతానమాట. నాకు బేసిక్గా నాకు ఇంట్రెస్ట్ వాచెస్, నాకు ఆ వాచ్లు చూస్తే పిచ్చెక్కిపోతుంది అనమాట. అసలు కొనను, చూడడం అంటే చాలా ఇష్టం.
అన్నీ శారీస్, జ్యువెలరీ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. బట్ కొనే ఆ వరకు అంతే కాదు, జస్ట్ చూడడం కోసం అయితే నేను డెఫినెట్గా చూస్తాను. దేవుడు కళ్ళు ఇచ్చింది చూడడానికే కదా. సో మనం కొనకపోయినా సరే చూసి సాటిస్ఫాక్షన్ పొందేయడమే అనమాట.
హాయ్ అండి. సో నిన్నైతే నైట్ అయిపోయిందనమాట, సిక్స్ థర్టీ అలా అయిపోయింది వచ్చేసరికి.
సో ఇంకా ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసి.
ఇంక నేను వ్లాగ్ ఏం తీయలేదు. సో అమ్మమ్మని చూసి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది అనమాట. తీసుకొచ్చేటప్పటికి సిక్స్ అయిపోయింది ఆపరేషన్ చేసి. సో దానికోసం అయితే వ్లాగ్ ఏమీ ఎండ్ చేయలేదు. సో లేట్ అయిపోయింది అనమాట. యాక్చువల్గా అక్కడ వన్కి వెళ్ళామా మేము లంచ్ చేసేసి. సో ఇంకా త్రీ వరకు, ఫైవ్ వరకు, సిక్స్ వరకు పంపించాం బయటికి ఆపరేషన్కి తీసుకువెళ్ళిపోయారు. సో వెళ్ళకముందు అయితే తను బయట ఉంటే చూసి వచ్చేసేవాళ్ళం. బట్ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు అనమాట. తీసుకువెళ్ళి వెళ్ళిపోవడం వల్ల సో మేము అక్కడే స్టిక్ అయిపోవాల్సి వచ్చింది. ఇంకెలాగో కాకినాడ వెళ్ళామనేసి సో ఆఫర్ ఆషాఢ ఆఫర్లు అనేసి చందనాలో ఆఫర్ పెడితే వెళ్ళామన్నమాట. సో అక్క అయితే తొలేకాస్కి అయితే శారీ తీసుకుంది. సో అందుకోసం అయితే వెళ్ళాము. సో ఇంకా ఏం చూడలేదు, టైం సరిపోలేదు అనమాట. మేము వెళ్ళిందే లేట్ అయిపోయింది. సో ఇంకా అక్కడికి హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి చూసి ఇంకా వచ్చేసరికి సిక్స్ థర్టీ అయిపోయింది. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఇంకా అందరం కలిసి వచ్చేసాం అనమాట. అమ్మ, అమ్మమ్మ, మేము వచ్చేసామన్నమాట. జస్ట్ చూడడానికి వెళ్ళి ఇంకా అలా అయితే వచ్చేసామన్నమాట. సో వెళ్ళామంటే ఏదో ఒకటి తగిలించుకుని వస్తాం, అదొక పిచ్చి అనమాట. సో అందుకే మ్యాక్సిమం ఎక్కడికి వెళ్ళట్లేదు. వెళ్ళామంటే ఏదో ఒకటి తగిలించుకుని వస్తాం. సో ఈరోజు హెడ్ బాత్ చేసాను ట్యూస్డే, కానీ దేవుడికి అది క్లీన్ చేయలేదు. సో దానికోసం అయితే దీపం పెట్టుకోవడం అయితే అవ్వలేదు, టెంపుల్కి వెళ్ళడం అవ్వలేదు, ఏ పని అవ్వలేదు. సో ఇంకా రేపు ఈ రోజు అయితే కంటిన్యూగా అన్ని పనులు మోపు పెట్టుకుని బయట అంతా క్లీన్ చేసుకుని ఈవినింగ్ పెట్టుకుందాము. అలాగే రేపు కూడా ఇంకా తొలేకాసు కదా, దానికోసం అయితే అన్ని పనులు కంప్లీట్ చేసుకుంటారనమాట. అన్నీ క్లీన్ చేసుకుని ఒకసారి తుడిచేసుకొని. సో అదైతే నెక్స్ట్ వ్లాగ్లో కంటిన్యూ చేస్తాను. సో I hope ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. సో మరొక మంచి వీడియోతో కలుస్తాను. సో అంతవరకు take care, bye, thank you for watching, bye.